టిఫిన్ చేసి అయిపోతుంది కదా.
టేబులా? గ్రౌండ్ టేబుల్, గ్రౌండ్ టేబుల్ వేద్దాం.
అన్న, ఒక సైడ్ చూద్దాం, లాంగ్ రన్. పెడతాం, రికార్డ్ పెట్టిన.
రికార్డు పెట్టినావు నువ్వు, ఆఫీస్కి పంపించినాకే వస్తలేదు.
వస్తే వస్తే వస్తుంది అన్న, కొంచెం కార్ లేట్ అయింది ఇంకా, అందుకని తొందర రికార్డ్.
మేమే నమ్మకం. బాబు అధ్యక్షులు ఉన్నారు జర.
రెండు. సైడ్.
రెండు మీటింగ్లు.
జరగట్లే, చెప్పది చెప్తాం, జరగట్లే. నన్ను సీరియస్ చూస్తున్నావు, చేయాలి కానీ.
అన్న కొంచెం పక్కన అన్న. అన్న.
వచ్చి దీంట్లో ఇన్స్ట్రక్ట్ చేద్దాం సార్. మిగిలిన అన్ని పార్కింగ్ అంతా బయట సార్. మనకి స్టేడియం బయట ఒకటి, పెట్రోల్ బంక్ పక్కన ఒకటి, ఆ ముందర ఒకటి.
నేనేనా?
8 జిల్లాల అధ్యక్షులు మీరు చెప్తే సరిపోతుంది. మోర్చా అధ్యక్షులు, 8 జిల్లాల అధ్యక్షులు.
ప్రెస్ మిత్రులందరికీ నమస్కారం. భారతీయ జనతా పార్టీ మొన్నటి పార్లమెంట్ ఎన్నికలలో 35% ఓట్లు సాధించి ఒక బాధ్యత కలిగిన ప్రతిపక్ష పార్టీగా తెలంగాణ రాష్ట్రంలో అవతరించింది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సర్కార్ ఏర్పడి సంవత్సరం పూర్తవుతున్న సందర్భంలో సాధించిన ఘన విజయాల పేరిట సంబరాలు చేసుకుంటున్నటువంటి ఈ తరుణంలో యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా మహిళల్ని కదిలించిన, రైతాంగాన్ని కదిలించిన, విద్యార్థులను కదిలించిన, యువకులు కదిలించిన, ఎవరిని కదిలించినా ఒకటే మాట, ఏమి సాధించిండని రేవంత్ రెడ్డి సంబరాలు చేసుకుంటుండు, ఈయనకైనా పోయే కాలం గిట్ల వచ్చిందా అని చెప్పి మాట్లాడుకుంటున్నారు. భారతీయ జనతా పార్టీగా అనేక సార్లు ఆ ప్రభుత్వం ప్రజాక్షేత్రంలో మట్టి కరవడానికి సంవత్సరాలు పడితే రేవంత్ రెడ్డి గారి సర్కార్ ప్రజాక్షేత్రంలో అబాసు పాలు కావడానికి, ఎలిసిపోవడానికి, విశ్వాసం కోల్పోవడానికి నెలలు మాత్రమే పట్టిందని చెప్పి ప్రజలు మాట్లాడుకుంటున్నారు. ఎక్కడికి పోయినా కూడా, ఎక్కడికి పోయినా ఏ వర్గం కూడా ఏదో రకమైనటువంటి అన్రెస్టు, ఇక ఈ ప్రభుత్వం చెయ్యదు లే అనే ఒక విశ్వాసం ప్రస్ఫుటంగా కనపడతా ఉంది. దీని నుంచి డైవర్ట్ చేయడానికి హోదాని మరిచి, స్థాయిని మరిచి ముఖ్యమంత్రి గారు మాట్లాడే భాష కావచ్చు, ప్రతిపక్ష పార్టీల నాయకుల మీద మాట్లాడేటువంటి చిల్లర మాటలు కావచ్చు, తెలంగాణ ప్రజానికంలో ఒక రకమైన బాధ కలుగుతూ ఉంది. మా అధ్యక్షులు కిషన్ రెడ్డి గారిని పట్టుకొని, అంటే ఆ స్థాయి మనిషి మాట్లాడే మాటలు కాదు, డిఎన్ఏ టెస్టులు అంటాడు, గుజరాత్ గులాం అంటాడు, రూపాయి తీసుకురాని కిషన్ రెడ్డి ఇక్కడెందుకు, గుజరాత్ కాలకడ మోకరిల్లమనేటువంటి మాటలు ఏవైతున్నాయో రేవంత్ రెడ్డి అజ్ఞానానికి, అవివేకానికి ఇలా నిదర్శనం కనపడకుండా ఈ మాటలకి, ఆయన యొక్క చేష్టలకి ప్రజాక్షేత్రంలో సందర్భం వచ్చినప్పుడు శిక్ష తప్పదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. భారతీయ జనతా పార్టీగా ఈ సంవత్సరాల సందర్భంలో జరుపుకున్న సంబరాల సందర్భంగా బాధ్యత కలిగినటువంటి భారతీయ జనతా పార్టీగా వాళ్ళు పెట్టిన మేనిఫెస్టో, వాళ్ళు ఇచ్చిన హామీలు, అమలవుతున్నటువంటి పనుల మీద ప్రజాక్షేత్రానికి వెళ్ళి సర్వేలు చేసుకున్నాం. మా కార్యకర్తలు ఇంటింటికి పోయినరు, ఇచ్చిన హామీలు ఏమ అమలైనయో తీసుకొచ్చిండ్రు. చివరికి ఎక్కడికక్కడ మండలాల వారికి కావచ్చు, నియోజకవర్గాల వారిగా కావచ్చు, ప్రజల ప్రోద్బలంతో, ప్రజల ఆశీర్వాదంతో సభలు జరుగుతూ ఉన్నాయి, సైకిల్ మోటార్ ర్యాలీలు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ హైదరాబాద్లో ఈ సరూర్ నగర్ సెంటర్లో మా జాతీయ అధ్యక్షులు నడ్డా గారి నాయకత్వంలో సంవత్సర ఈ రేవంత్ రెడ్డి యొక్క దుర్మార్గాలు, వైఫల్యాల మీద ఇక్కడ సభ ఏర్పాటు చేసుకున్నాం. ఈ సభలో 8 జిల్లాలు, ఇక్కడ రంగారెడ్డి రూరల్ జిల్లా, రంగారెడ్డి అర్బన్ జిల్లా, అదేవిధంగా మేడ్చల్ రూరల్, మేడ్చల్ అర్బన్, Secunderabad, ఇవాళ హైదరాబాదు, Bhagyanagar, Golconda, 8 జిల్లాల పరిధిలో ఇక్కడ ఉన్నటువంటి గౌరవ కార్పొరేటర్లు కావచ్చు, గౌరవ మాజీ శాసనసభ్యులు కావచ్చు, గౌరవ పార్లమెంట్ సభ్యులు కావచ్చు, గౌరవ అధ్యక్షుల నాయకత్వంలో రేపు సాయంత్రం 3 గంటలకు ఇక్కడ పెద్ద బహిరంగ సభను ఏర్పాటు చేసుకుంటున్న సందర్భంలో ఈ 8 జిల్లాల మా నాయకులకి, మా కార్యకర్తలకి, భారతీయ జనతా పార్టీని అభిమానించినటువంటి మా ప్రజలకందరూ కూడా వినమ్రంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరంతా కూడా తరలి వచ్చి ఈ సభను విజయవంతం చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
Medchal rural, Bhagya, Hyderabad, Bhagyanagar.
ఇవాళ ఇప్పటికే మా కార్యకర్తలు, మా నాయకులు డివిజన్ల వారీగా, బస్తీల వారీగా ప్రజల్ని ఇప్పటికే కలుసుకోవడం జరిగింది, ఇప్పటికే ప్రచారం చేయడం జరిగింది. దీన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ మధ్య కాలంలో ప్రజానీకంలో దేశవ్యాప్తంగా చర్చ జరుగుతూ ఉంది. మొన్నటి పార్లమెంట్ ఎన్నికల తర్వాత పార్లమెంట్లో జరిగే ప్రొసీడింగ్స్ కావచ్చు, బాధ్యత కలిగినటువంటి ప్రతిపక్ష పార్టీలు పార్లమెంట్లో వ్యవహరిస్తున్న తీరు కావచ్చు, దేశంలో జరుగుతున్న పరిణామాలు కావచ్చు, బంగ్లాదేశ్ లాంటి పార్లమెంట్లో వ్యవహరిస్తున్న తీరు కావచ్చు, దేశంలో జరుగుతున్న పరిణామాలు కావచ్చు, బంగ్లాదేశ్ లాంటి దేశంలో జరుగుతున్నటువంటి నరమేధం కావచ్చు, ఇవాళ అక్కడ హిందువుల పైన జరుగుతున్నటువంటి దుర్మార్గాలు కావచ్చు, ఇవన్నిటి తర్వాత ప్రజల్లో ఒక ఆలోచన వచ్చింది. మోడీ గారిని స్ట్రెంథన్ చేయకపోతే, భారతీయ జనతా పార్టీని దేశంలో పటిష్టంగా చేసుకోకపోతే ఈ దేశానికి రక్షణ లేదు, ఈ ప్రజల ప్రాణాలకు మానాలకు రక్షణ లేదన్నటువంటి చర్చ జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే మొన్న హర్యానాలో ఎన్నికలు జరిగితే అక్కడి ప్రజానీకమంతా కూడా అన్నిటి పక్కకు నెట్టి పార్లమెంట్ ఎన్నికల్లో జరిగినటువంటి నష్టం మళ్ళీ జరగద్దు, మళ్ళీ మోదీ గారినే మనం ఆశీర్వదించాలి, మోడీ గారినే స్ట్రెంథన్ చేసుకోవాలని చెప్పే సంకల్పంలో ఇవాళ హర్యానాలో గొప్ప మెజారిటీ ఇచ్చి భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టింది. దేశంలో ఆర్థిక రాజధానిగా ఉన్నటువంటి బొంబాయి, మహారాష్ట్ర చాలా కీలకమైన రాష్ట్రం. అక్కడ కాంగ్రెస్ పార్టీ ఎన్ని రకాల విష ప్రచారాలు చేసినప్పటికీ కూడా మహారాష్ట్ర ప్రజానికం వాళ్ళ ఆత్మను ఆవిష్కరించి మీ అబద్ధపు ప్రచారాలు, మీ మోసపు ప్రకటనలు, మీరు ఇచ్చేటువంటి హామీలు చెల్లవు ఇక్కడ, మేము విజ్ఞులం, మేము అంత అమాయకులం కాదని చెప్పి మహారాష్ట్ర ప్రజానికం కాంగ్రెస్ కూటమికి చెంప చెల్లుమనిపించింది. ఇప్పటికే దేశవ్యాప్తంగా చర్చ జరుగుతూ ఉంది. హిమాచల్ ప్రదేశ్లో హామీలు ఇచ్చి అమలు కాకపోగా హిమాచల్ ప్రదేశ్ మళ్ళీ ఎన్నటికీ కోలుకునేంత అప్పుల ఊబిలో కూరుకుపోయి ఇవాళ అప్పు పుట్టని స్థాయికి దిగజారిపోయింది. దాని పరిణామం ఏందో హర్యానా చూపించింది. హర్యానా ప్రజానికం కూడా తెలంగాణలో ఇచ్చిన హామీలు కావచ్చు, హిమాచల్లో ఇచ్చిన హామీలు కావచ్చు, అమలు చేయలేకపోతున్నారు. కర్ణాటక సౌత్లో చాలా గొప్ప రాష్ట్రంగా ఉండేటువంటి కర్ణాటక కథమైపోయింది, మనం కూడా కథమవుతామని చెప్పి హర్యానా ప్రజలు కూడా ఆలోచించుకొని స్టేబుల్ గవర్నమెంట్ ఉండాలంటే, ఆర్థిక పురోగమనం జరగాలంటే, ఉద్యోగ కల్పన రావాలంటే, శాంతి నెలకొనాలంటే హర్యానా భారతీయ జనతా పార్టీ చేతిలో ఉండాలని చెప్పి భావించింది. ఇవాళ మహారాష్ట్ర కూడా ఇవాళ అట్లే భావించింది. అందువల్ల దాన్ని అద్దం బాగా ముఖం బాగలేక అద్దం పాలగొట్టుకున్నట్టుగా వాళ్లకు చేతగాక చేవలేక ఈ దుర్మార్గపు దరిద్ర ప్రచారాలు చెల్లక ప్రజలు ఓడగొడితే ఇవాళ ఈవీఎంలు పనిచేస్తలేవు. తాను గెలుస్తానో ఈవీఎంలు పనిచేసినట్టు, ఇతరులు గెలుస్తానో ఈవీఎంలు పనిచేయనట్టు ఓ గంత స్థాయికి దిగజారిపోయింది. ఇవాళ అనేక సంస్థలు ఇప్పటికే చెప్పినాయి, స్వయంగా వాళ్ళ సంస్థలు ఇప్పటికే చెప్పినాయి, స్వయంగా వాళ్ళ కేంద్ర మాజీ మంత్రి గారు మాట్లాడిన మాటలు ఏంటంటే మహారాష్ట్రలో పార్టీ ఇంటాక్టే ఉంది, మహారాష్ట్రలో ఐక్యంగా కొట్లాడినరు, మహారాష్ట్రలో ప్రజాయమే భారతీయ జనతా పార్టీని గెలిపించుకోవాలన్నటువంటి సంకల్పంతో ఉన్నారు, అంతే తప్ప వీళ్ళు చెప్తున్నట్టుగా ఈవీఎంలు గీవీఎం కాదని చెప్పి స్వయంగా వాళ్ళ బాధ్యత కలిగిన మాజీ మంత్రి గారే మాట్లాడిందంటే వీళ్ళకు అయినా సోయి రాదు, జ్ఞానోదయం కలగదు. ఇంకా అబద్ధాల పునాదుల మీదే బతకాలని చెప్పి ప్రయత్నం చేస్తున్న పార్టీ ఇలా కాంగ్రెస్ పార్టీ. ఇవాళ చూస్తున్నాం దేశవ్యాప్తంగా నిన్న పార్లమెంట్లో వాళ్ళు వివరిస్తున్న తీరు మీద ఇప్పటికే మాట్లాడినాం. మోదీ గారి ఎదుగుదల భారతదేశం యొక్క కీర్తి ప్రతిష్ట మసకబారాలని ఇవాళ విదేశాల్లో ఉన్నటువంటి కొంతమంది దుర్మార్గులు, పెట్టుబడిదారులు ఇవాళ భారత ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం చేయాలి, భారత పురోగమనాన్ని అడ్డుకోవాలి, మోడీ ప్రపంచవ్యాప్తంగా చాలా స్ట్రెంతన్ అయిపోతా ఉన్నాడు అని చెప్పి అట్లాంటి అమెరికాలో కూర్చున్నోళ్ళు, ఇతర దేశాల్లో కూర్చున్నోళ్ళు కుట్రలు చేసి ఇవాళ వాళ్లకు పావులుగా ఉండేటోళ్ళు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ దాని అలయన్స్ పార్ట్నర్లు అయిపోయినాయి. ఇది ప్రజానీకం అంతా కూడా అర్థం చేసుకుంటుండ్రు. ఇవాళ సోరోస్ అంటోడు అమెరికాలో ఉన్న ఎవరి డబ్బులు ఇస్తాండు, ఏం చేస్తాండు ఇక్కడ, ఇలా బంగ్లాదేశ్లో జరిగేటువంటి నరమేధానికి ఎవరు సూత్రధారులు, ఏమైపోతుంది? కానీ ఏది ఏమైనప్పటికీ కూడా ఇవాళ భారతీయ జనతా పార్టీ ఇవన్నిటి కూడా గుండెల్లో పెట్టుకొని దేశ ప్రజానీకాన్ని, దేశ ప్రతిష్టని ఎట్లా కాపాడుకోవాలో మోడీ గారు ఇప్పటికే ఆలోచన చేస్తా ఉన్నాడు. ఇవాళ నేను తెలంగాణ ప్రజానీకానికి మనం మేము కలిసినప్పుడు చెప్తా ఉన్నారు, ఇవాళ 100కు 100% మళ్ళీ దేశంలో పాశ్చాత్యం మొదలైంది. ఈ దఫా తెలంగాణ గడ్డ మీద ఎగరాల్సిన జెండా కాషాయ జెండా, గెలవాల్సిన పార్టీ భారతీయ జనతా పార్టీ అని చెప్పి నాకు వచ్చిన రిపోర్ట్లలో ప్రజల అంతరాత్మ ఉంది కాబట్టి మంచి ఐక్యంగా పనిచేసుకుందాం, రాబోయే కాలంలో గెలిపించుకుందామని చెప్పి మాకు దిశానిర్దేశం కూడా చేసింది. కాబట్టి డెఫినెట్గా రాబోయే కాలంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా, నాయకులుగా, ప్రజాప్రతినిధులుగా, కార్పొరేటర్లుగా రకరకాల హోదా కాబట్టి దీన్ని గొప్పగా విజయవంతం చేయాలని చెప్పి మా పార్టీ శ్రేణులకు, నాయకులకు, ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా.
రేపు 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 రాష్ట్ర వ్యాప్తంగా ఆటోల బంద్ ఉంది, ఆటోలు బంద్ ఉంది, ఆటో డ్రైవర్ల బంద్ ఉంది. దానికి మీరు ఏమైనా సభ వేదిక మీద ఏమైనా ధన్యవాదాలు తెలుపగలరా?
ఇప్పటికే చెప్పినాం. వాస్తవంగా ఎంత బాధ అయిద్దంటే ఆటో డ్రైవర్లకి సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తా అని చెప్పి హామీ ఇచ్చిండు. సంవత్సరానికి 12,000 రూపాయలు అనేక హామీలలో ఇదొకటి ఉంది. ఇంతవరకు ఒక్క ఆటో డ్రైవర్కి కూడా ఒక 1000 రూపాయలు రాలేదు. అనేక మంది అసలు తెలుస్తలేదు కానీ అనేక మంది ఆటో డ్రైవర్లు సూసైడ్ చేసుకున్నారు. మా నియోజకవర్గంలో ఒక ముగ్గురు సూసైడ్ చేసుకుని పోయి వచ్చిన, ఉప్పల్లో చేసుకున్నారు అనేక మంది సూసైడ్. అంటే ఒక చర్య చేపడుతున్నప్పుడు దాని పర్యవసానాల మీద అవగాహన లేదు. ఇవాళ మీరు చూసిన హైడ్రా మీద చేసిన డ్రామా ఏందో అర్థమైంది. మూసి మీద ఎంత దుర్మార్గుడు అంటే మూసి అట కిషన్ రెడ్డి గారు సూసైడ్ చేసుకుంటే కూడా మూసి ప్రక్షాళన ఆగదనే మాటలు మాట్లాడుతుంటే నీకు ఏం అవగాహన ఉన్నట్టు, నువ్వేనా మనిషివా, నువ్వు ఏంది అసలు నాకు అర్థం కాదు. గిదా నువ్వు మాట్లాడే మాట. మేమేమో మోడీ గారి దగ్గర పోయి తెలంగాణకు కోచ్ ఫ్యాక్టరీ రావాలి, కాజీపేటలో నేషనల్ హైవేస్ ఎట్లా రావాలి, ఇవాళ చెంగిచెర్ల లాంటి రైల్వే స్టేషన్ నిర్మాణం ఎట్లా జరగాలి, డబ్బులు ఎట్లా రావాలి, మా రాష్ట్రాన్ని ఎట్లా బాగు చేసుకోవాలని చెప్పి మేము ప్రయత్నం చేస్తుంటే ఇగో ఈయన మాట్లాడే మాటలు ఇవి. అంటే గింత అహంకారమా నీకు? ఎక్కడిది సంస్కృతి? ఏం మాట్లాడుతున్నావు? నీకు అవగాహన ఉందా? నీ స్టేచర్ ఏంది? కిషన్ రెడ్డి గారి చరిత్ర ఏంది? నీ చరిత్ర ఏంది? అనేక మంది రాష్ట్రంలో ముఖ్యమంత్రులు చేసిన జలగం వెంగళరావు గారు కావచ్చు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి కావచ్చు, చెన్నారెడ్డి కావచ్చు, తర్వాత కేంద్ర మంత్రులు అయినరు. కేంద్ర మంత్రి ఒక అంటే నువ్వు ముఖ్యమంత్రి కాగానే అందరినీ కళ్ళ కనపడకుండా అయిపోయిందా?
తప్పకుండా ఆటో డ్రైవర్లు చేసేటువంటి సమ్మెకి, వాళ్ళ న్యాయమైన పోరాటానికి భారతీయ జనతా పార్టీ వాళ్ళకి అండగా ఉంటుంది.
సార్, నిన్న బీఆర్ఎస్ కాంగ్రెస్ మాటల యుద్ధం కావచ్చు, హైడ్రామా కావచ్చు, ఎట్లా చూస్తారు? బీజేపీ ఇంతవరకు రెస్పాండ్ కాలేదు.
ఇది డ్రామా అని తెలిసిపోయింది. ఏంది అసలు? ఇవాళ ఏ పార్టీ అయితే గతంలో అందరి ఫోన్లు, చివరికి ఎమ్మెల్యేల ఫోన్లు ట్యాప్ చేయడం కాదు, వాళ్ళ భార్యల ఫోన్లు కూడా ట్యాప్ చేసిండ్రు, వాళ్ళ డ్రైవర్ల ఫోన్ ట్యాప్ చేసిండ్రు, వాళ్ళ గన్మెన్ల ఫోన్ ట్యాప్ చేసిండ్రు. ఇది అది నడుస్తూనే ఉంది. మళ్ళా గా పార్టీ గురుగుంజ కింద నలిపినట్టుగా మా ఫోన్ ట్యాప్ చేస్తుందని చెప్పి వీళ్ళు పోయింది. ఇదంతా డ్రామా. ఏది ఏమైనా గతములో ఉన్న ప్రభుత్వం మీద కేవలం ఇది చేయాలి అది చేయాలని చెప్పి కాదు, వీళ్ళ అహంకారాన్ని దెబ్బ కొట్టకపోతే, వీళ్ళ పీడ విరుడు కాకపోతే తెలంగాణ విముక్తి లేదని చెప్పి ఓట్లేసి వీళ్ళు గెలిపించుకున్నారు. ఇంకా మర్చిపోలే, కొట్టకపోతే, వీళ్ళ పీడ విరుడు కాకపోతే తెలంగాణ విముక్తి లేదని చెప్పి ఓట్లేసి వీళ్ళు గెలిపించుకున్నారు. ఇంకా మర్చిపోలే, వాళ్ళ ఎవరిని మర్చిపోలే, వాళ్ళని కానీ వీళ్ళని కానీ తెలంగాణ ప్రజలు విశ్వసించడానికి సిద్ధంగా లేరు. మీకు చూసిన మొన్న అసలు మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేము. మొన్నటి పార్లమెంట్ ఎన్నికలలో ఇంకా మేము కొంచెం చదువుకొని ఉంటే ఇంకా 4-5 సీట్లు వచ్చేవి. ఒక అజేయమైన శక్తి. ఇలా గెలిచిన పార్టీకి 40% ఓట్లు వస్తే ఇవాళ మాకు 35% ఓట్లు వచ్చినాయి. ఈ తెలంగాణ గడ్డ మీద మొట్టమొదటిసారిగా ఇంత ప్రజాక్షేత్రంలో ఇలా ఆశీర్వాదం పొందినటువంటి మొట్టమొదటి సందర్భం ఈ సందర్భం. కాబట్టి ఇలా రెండు పార్టీల మీద ఇదో డ్రామా కంపెనీ తప్ప వీళ్ళు ప్రజల కోసం చేసేది ఏం లేదు. నీ ఫోను ట్యాప్ అవుతుంది, నా ఫోన్ హామీని సంపూర్ణంగా అమలు చేసిన దాఖలాలు లేవు. మేము ఆబిడ్ చౌరస్తాకు వస్తావా, అసెంబ్లీకి వస్తావా, చర్చకు సిద్ధమని చెప్పి ప్రకటించినాం. కాబట్టి ఇలా ఈ రెండు పార్టీల డ్రామాని విసిగిపోయింది ప్రజలు.
తెలంగాణ మెట్రో కానివ్వండి, గోదావరి జిల్లాలు తరలించడానికి చాలా డబ్బు అవుతుంది, దాదాపుగా 1,00,000 కోట్లు కావాలి. ప్రత్యేకంగా ఏం తీసుకొస్తారు 8 మంది ఎంపీలు అని చెప్పి మీకు మిమ్మల్ని అడుగుతున్నాడు, మీ ప్రెసిడెంట్ని అడుగుతున్నాడు. రాష్ట్రానికి వచ్చే కాకుండా ప్రత్యేకంగా ఎన్ని నిధులు తీసుకొస్తారు, ఆ దమ్ము ఉందని అడుగుతున్నాడు.
అసలు నీకు కేంద్ర ప్రభుత్వం గారి దగ్గర పోయో, మోడీ గారి దగ్గర పోయో నీ ముఖం ఉందా నీకు పోయి అడగడానికి? మేము పోయినాం మొన్న, మేము పోయి తెలంగాణకు ఏమేం కావాలో అవన్నీ మేము రిపోర్ట్. కానీ ఒక్కటి ఏంటంటే, నేను కూడా ఆర్థిక మంత్రిగా పనిచేసిన 5 ఏళ్ళు, ఒక 6 బడ్జెట్ ప్రవేశపెట్టిన, కేంద్రము రాష్ట్రం ఇలా పరిధులు ఏంటి, వచ్చే డబ్బులు ఏంటి, ఇవన్నీ సంపూర్ణమైన అవగాహన లేనున్నా నేను. సంపూర్ణమైన అవగాహన లేదు. చెప్తే ఒక గంట అవుతుంది. అవగాహన లేని మాటలు, ఉత్తమ మాటలు అవన్నీ. నీకు ఏమి లేనిది నువ్వు ఏమంటున్నావు? నీకు ఎంత అహంకారం అంటే, నువ్వు ఈ రీజనల్ రింగ్ రోడ్ ఉంది, నార్త్కి ఆల్రెడీ శాంక్షన్ చేసినాం, సౌత్కు రావాలి, సౌత్కు నేనే కట్టుకుంటా, నీకు ఏముందని చెప్పి కట్టుకుంటావు, నీకేముందని చేస్తే చెప్పండి. మింగ మెతుకు లేదు మీసాలకు సంపంగినట్టుగా నీ మాటలు నీ బాబు గుర్తుపెట్టుకో, ఇదంతా వాటి తెలిసిపోతుంది రేపు. నీకేం లేదు. ఇప్పుడు మా రంగాన మా బొక్కన నరసింహారెడ్డి అన్న జిల్లాల ఇంకొక రోడ్ వేస్తున్నారు, అది పెద్ద ఇష్యూ. కొంగల నుంచి వెళ్ళి మీర్ఖాన్పేట 9 గ్రామాలు. ఆల్రెడీ నాగార్జున సాగర్ రోడ్డు ఉన్నది 200 ఫీట్ల పైన. నీకు శ్రీశైలం రోడ్డు ఉంది 200 ఫీట్ల పైన. ఈ రెండింటి కలిపే రోడ్డు కూడా ఉంది 200 ఫీట్ల పైన. ఇలా అంటే రాజు లెక్క మళ్ళీ 330 ఫీట్లతో వేస్తున్నాడట. దాని సంగతి ఏం తెలుస్తుంది. ఇప్పటికే లగిచర్ల దెబ్బ తగిలింది, మూసీలో ఏం జరిగిందో చూసినావు, హైడ్రాలో ఏమైందో నీకు చూసినావు, ఇలా ఇది కూడా చూస్తూ ఉన్నావు. నీ నైజమేందో అర్థమైంది నీకు. ప్రజలు కనబడతలేరు, రాష్ట్ర అభివృద్ధి కనబడతలేదు, డబ్బులు కనబడుతున్నాయి. ఎట్లా డబ్బులు సంపాదించాలి, డబ్బు సంచులతో కేంద్రాన్ని ఎట్లా నీ కేంద్ర పార్టీ ఎట్లా మెప్పించాలి, ఇదే నీ ఎజెండా.
మూసి ప్రజల పట్ల పోరాడే బాధ్యత మాకుంది అని మీరు చెప్తున్నారు. ముఖ్యమంత్రి చాలా స్పష్టంగా చెప్తున్నారు. మీరు మూసి ప్రజల పట్ల అదే బాధ్యతతోటి కేంద్రం నుంచి పిఎం ఆవాస్ యోజన కింద ఇల్లు తీసుకురండి, ప్రభుత్వానికి సహకరించండి, ప్రక్షాళనకు సహకరించండి అనేది ముఖ్యమంత్రి చెప్తున్నారు. ఇంకోటి అన్న ప్రజా సమస్యల మీద.
అట్లా కాదండి, నేను ఒక మాట చెప్పనా, అసలు వీళ్ళు ఎంత దుర్మార్గులు అంటే వీళ్ళకి అర్థమైపోయింది, ఒక్క ఇల్లు కూడా కట్టే దమ్ము లేక తెలంగాణ మొత్తం ఎక్కువ ప్రాంతాలను అర్బన్ ప్రాంతాలను డిక్లేర్ చేసుకొని అర్బన్ హౌసింగ్ కింద ఇల్లు తెచ్చుకోవాలని చెప్పి భావిస్తాను. ఇవాళ అర్బన్ హౌసింగ్లో ఉన్న బ్యూటీ ఏంటంటే ఎన్ని ఇల్లు కట్టినా కూడా కేంద్రం సపోర్ట్ చేస్తుంది కాబట్టి ఆ పని చేస్తుంది. మేము పోయింది ఎందుకు పోయినా, మేము ప్రధానమంత్రి గారిని మొన్న మొత్తం 8 మంది ఎమ్మెల్యేలను కావచ్చు, 8 మంది పార్లమెంట్ సభ్యులు, మా రాజ్యసభ సభ్యులు, మా ఎమ్మెల్సీ గారు పోయిన పని ఏంటంటే మాకు ఒక 10 లక్షల ఇల్లు ఇచ్చే ప్రయత్నం చేయండి, మాకు ఒక 10 లక్షల ఇల్లు ఇచ్చే ప్రయత్నం చేయండి, మాకు నార్త్లో ఎట్లయితే RRR ring road మీరు పర్మిషన్ ఇచ్చిండ్రో సౌత్ కూడా మీరే ఇచ్చే ప్రయత్నం చేయండి, మాకు ఇక్కడ మెట్రో రైల్వే లైన్ ఏదైతే ఉందో ఇలా నిర్మాణం కానిటువంటి టౌన్కి సిటీ ఏదో ఫోర్త్ సిటీ పేరిట, ఇంకేదో టౌన్ పేరిట, హ్యాపెనింగ్ సిటీ పేరిట 34 కిలోమీటర్లు శాంక్షన్ చేస్తున్నారు. ఇది కాదు, 300 రోజులుగా మేడ్చల్ మెట్రో కావాలని చెప్పి సమ్మె చేస్తున్నారు. ఇవాళ షామీర్పేట వైపు తెలంగాణలో, ఉత్తర తెలంగాణలో మొత్తం జనాభా అంతా ఉంటుంది. ఇలా ఇటు మూడు దిక్కులు వేయమని చెప్పి మేము కోరినాం. మేము హౌసింగ్ కోసం కోరినాము, మాకు కొంచెం రీజనల్ రింగ్ రోడ్ డబ్బులు ఇవ్వమని చెప్పి కోరినాం, మెట్రో కోసం సపోర్ట్ చేయమని కోరినాం. మేము మా పని చేస్తూనే ఉన్నాం. అసలు మోడీ గారు కూడా వీళ్ళ లెక్క ఇంత సంకుచితంగా ఉండరు. ఇలా ఇది బీజేపీ గెలిచింది కాబట్టి డబ్బు రావద్దు, వీళ్ళు ఇంకో పార్టీ గెలిచింది కదా. మోడీ గారికి ఒకవేళ మోడీ గారికి కనుక వీళ్ళ లెక్క సంకుచితమైన ఆలోచన ఉంటే ఈ రైల్వే స్టేషన్ కింద డబ్బులు వచ్చేదా? 750 కోట్లు రూపాయలు సికింద్రాబాద్కి వచ్చేదా? 470 కోట్లు పెట్టి నీకు చెర్లపల్లి అభివృద్ధి చేసేదా?
720.
450 కోట్లు పెట్టి చేసేదా? ఇవాళ 2,54,000 ఇండ్లు, 2,54,000 ఇండ్లు ఇలా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినవి కట్టింది తప్ప అందులో ఆ ఇచ్చిన కూడా కట్టే దమ్ము లేకుండా గతంలో ఉన్న సర్కార్కి 2,54,000 ఇండ్లు ఇస్తే అర్బన్ హౌసింగ్ కింద వీళ్ళు కట్టిన 1,35,000.
మనం
ఆ కట్టినవి కూడా లోకల్లోకి ఇవ్వకుండా బయట ఓల్డ్ సిటీ నుంచి తీసుకొచ్చి ఇచ్చిండ్రు. ఇది వీళ్ళ నిర్వాహకం.
ఇవాళ సొమ్ము ఒకటిది, సోకు సొమ్ము ప్రజలది, సోకు రేవంత్ రెడ్డి చేసే ప్రయత్నం చేస్తున్నాడు. నీ ఇందిరమ్మ కమిటీలు ఏంటి, నీ కథ ఏంది, ఏమనుకుంటున్నావు నువ్వు? ఇలా కేంద్రం ఇచ్చే ఇండ్లు పేదవాళ్ళ కోసం ఇస్తుంది. నీ అబ్బ జాగీరా ఏంది ఇందిరమ్మ ఇల్లు? అది ప్రధానమంత్రి ఆవాస్ యోజన, not Modi Awas Yojana, గుర్తుపెట్టుకో. ప్రధానమంత్రి ఆవాస్ యోజన అది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పేరు మార్చి నీ ఇందిరమ్మ కమిటీలు పెట్టుకొని ఇందిరమ్మ ఆవాస్ యోజన అంటే నడుతుందా? తమాషనా? ఇట్లే బెంగాల్లో కూడా చేసి ఇలా ఏమైందో చూస్తున్నారు. ఈ పిచ్చి వేషాలు బంద్ చేసుకొని ఇలా ఆఫ్టర్ ఆల్ అధికారం ప్రజలు ఇచ్చింది కాబట్టి భూమి మీద నడిచి ఇంత రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకొని ప్రజల ప్రేమను పొందే ప్రయత్నం చేసుకో. కానీ ఈ ఎగిసిపడ్డట్టుగా చేస్తే ఆగమైపోతావు, గుర్తుపెట్టుకో.
గత ప్రభుత్వంలో 10 లక్షల కోట్లు తెచ్చిన బీజేపీ అది చెప్తుంది కదా, 10 లక్షల కోట్లు తెచ్చిన ఈ ఏడాదిలో ఎంత తెచ్చారు అనేది కూడా.
11.5 లక్షలు.
అరే నేను స్వయంగా అసెంబ్లీలో దేనికి ఎంత వచ్చినో నేను చెప్పిన. ఆనాడు గిట్నే మాట్లాడినారు. ఈ కేంద్రం ఇచ్చిన డబ్బులు లెక్క చెప్పమంటే కేంద్రం ఇచ్చిన డబ్బులు లెక్క చెప్పినా, రాష్ట్రం ఇచ్చిన డబ్బులు కూడా లెక్క చెప్పిన. అసలు ఊహించినంత కదా. నీకు ఒక నేషనల్ హైవేస్ మీద ఇక్కడ ఖర్చు పెట్టి డబ్బు ఎంత, రైల్వే లైన్ మీద ఖర్చు పెట్టి డబ్బు ఎంత, అన్ని బుక్లెటే కొట్టించా. మా కిషన్ రెడ్డి గారు ఒక బుక్లెట్ కొట్టించి యావత్ తెలంగాణ ప్రజానికానికి ఇప్పటికీ ఎక్స్ప్రెస్ చేసి ఉన్నాడు. దాన్ని మళ్ళీ ఏం చెప్తా.
రామగుండం అంబేద్కర్
అన్నా.
వెంకన్న.
అన్నా.
నమస్కారం.
ఎప్పుడు వచ్చినావు?
భవన్ బాబు.